ఎలకతుర్తి జంక్షన్ జంక్షన్ను కూడా చైర్మన్ గారు వైస్ చైర్మన్ గారు జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ జంక్షన్ను దాదాపు ఐదు కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది ఎలకతుర్తికి సంబంధించి గతంలో ఇచ్చిన హామీల ప్రకారంగా ఆసుపత్రిని అప్గ్రేడేషన్ కావచ్చు లేదా వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కావచ్చు దాంతోపాటు మడిపల్లి రోడ్డుకు సంబంధించి ఇష్యూ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కామించడం కోర్టు ఏర్పాటు ఇతరాత్ర ఇవన్నీ కూడా తొందరలోనే అనుమతులు పొందబడి ఉన్నాయి ఆ పనులు కూడా ఏదైతే జంక్షన్ ఒక కొత్తగా డిస్టిక్ హెడ్ క్వార్టర్ జంక్షన్లాగా అయిందో మిగతా అన్ని పనులను కూడా దేవంతో పాటుగా ఈ ఎలకచుత్తి జంక్షన్కే పరిమితంగా కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక రోడ్లు ఇతరత్ర కార్యక్రమం తీసుకొని వస్తాను ఈ విద్యా సంవత్సరం వాస్తవంగా ప్రారంభం కావాల్సినప్పటికీ స్థల సేకరణ తాత్కాలిక తరగతు గదులు నడవడానికి అదేవిధంగా భవనకి సంబంధించిన స్థల సేకరణ జరిగినప్పటికీ కూడా బాసర తిరుపులే బ్యాద సంవత్సరం రాలేకపోయింది వచ్చే సంవత్సరం తప్పకుండా తీసుకొస్తామనేటువంటి విధంగా చర్యలు హామీ తీసుకోవడం జరిగింది అదేవిధంగా వంగరకు సంబంధించి కూడా ఒక నవోద విద్యాలయానికి స్థల ఎంపిక జరిగింది వంగరలో కూడా నవోదయ విద్యాలయం తెలంగాణ రాష్ట్రం నుంచి నెంబర్ వన్ ప్రతిపాదనగా కేంద్ర మంత్రి దగ్గర ఉంది దాని మీద వీళ్ళందరూ కొంతగా దృష్టిలో జరుగుతుంది కేంద్రంగా చాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి క్లాసులు నడుస్తా ఉన్నాయి అక్కడ కూడా అద్భుతంగా ఐదు కోర్సులతో క్లాసులు స్టార్ట్ అయినాయి గోహోడలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా జరుగుతూ ఉంది మిగతా అన్ని రకాల విద్యా వైద్యానికి సంబంధించి కూడా నూట యాభై పలకలు టూ ఫిఫ్టీ పేర్ హాస్పిటల్గా ఉసరాబాద్ చేసుకొని పీజీ కోర్సులకు కూడా గౌరవ వైద్య శాఖ మంత్రి శాంక్షన్ చేశారు ఒక యాభై సీట్లు సో ఈ ప్రాంతంలో హెల్త్ ప్రకారంగా కూడా ఎంబీబీఎస్ లేకున్నప్పటికీ కూడా గవర్నమెంట్ నామ్స్ లో పీజీ సీట్స్ కు అలవాటు చేస్తా ఉన్నారు కాబట్టి అటువంటి కూడా హుస్నాబాద్ కేంద్రంగా ప్రారంభం కాబోతుంది ఇంకా ఎల్కీకి సంబంధించి కూడా మరి కాలువల ద్వారా గవర్నమె సంబంధించింది బీజేర్పల్లి కావచ్చు ఇప్పుడు దేవతలకు సంబంధించినవి కూడా